ట్రాఫిక్ నియమ నిబంధనలను పాటించి ప్రమాదాలను నివారించాలని కులుసుమ్ పుర ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ రాజేంద్ర ప్రసాద్ అన్నారు. మంగళవారం లంగర్ హౌస్ రింగ్ రోడ్లో ఉన్న లారీల అడ్డ వద్ద లారీల డ్రైవర్లకు కులుసుంపుర ట్రాఫిక్ పోలీసులు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఇన్స్పెక్టర్ రాజేంద్రప్రసాద్ మాట్లాడుతూ, రోడ్లపై వాహనాలను నడిపేటప్పుడు జాగ్రత్తగా నడపాలని, ట్రాఫిక్ నియమ నిబంధనలను ఖచ్చితంగా పాటించాలని సూచించారు. ప్రమాదాలను నివారించడంలో అందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
లైసెన్స్ కలిగి ఉండాలి. 18 సంవత్సరాల లోపల ఉన్నటువంటి వ్యక్తులకు, పిల్లలకు వాహనాలు ఇవ్వరాదు. వాహనం ఎవరైతే కొన్నారో వాళ్లకు లైసెన్స్ తోనే ఇప్పుడు బయటికి ఇస్తున్నారు. అయితే దానిని పిల్లలకు ఇచ్చినట్లయితే ఏమైతుంది అని అంటే, ఆ వ్యక్తి ఎవరైతే వాహనం ఎవరైతే ఉందో ఆ వాహనం కలిగిన యజమానిపై కూడా కేసు అవుతుంది. ఇక్కడ చిన్నది ఒక తప్పిదం వలన రెండు నేరాలు మోపబడతాయి. అవసరమా మనకు? పిల్లలకు, మైనర్ పిల్లలకు ఎవరికి మోటార్ సైకిల్ కానీ, కారు కానీ, ఏ ఇతర ఇంజన్ కలిగినటువంటి వాహనాలను ఇవ్వవద్దు. కారులో నడుపుతున్నప్పుడు సీట్ బెల్ట్ కంపల్సరీ ధరించాలి. సీట్ బెల్ట్ ఉంటేనే బెలూన్స్ ఓపెన్ అవుతాయి. అందరికీ తెలుసు కదా, మీరంతా డ్రైవర్లే కదా. మనం కారు ఇప్పుడు సేఫ్టీ అని అనుకొని ముందరికి పోతూ ఉంటాం. అనుకోకుండా జరగరానిది జరుగుతుంది. జరిగినప్పుడు ఆ ప్రమాదంలో కార్ బెలూన్స్ ద్వారా మనము సర్వైవల్ కావాలంటే, కార్ బెలూన్స్ ఓపెన్ కావాలంటే సీట్ బెల్ట్ పెట్టుకుంటేనే ఓపెన్ అవుతాయి. సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే ఓపెన్ కావు. అది కాపాడుకోవడానికి మరియు దాని ద్వారా ముందర డాష్ బోర్డ్ కానీ, స్టీరింగ్ కానీ మన నుదురు తగిలి ప్రమాదానికి గురి కాకుండా ఉండడం కోసము సీట్ బెల్ట్ కంపల్సరీ పెట్టుకోవాలి. సీట్ బెల్ట్ పెట్టుకున్నా, కారులో పోతున్నా, అలా అని 40 స్పీడ్ పోవాల్సిన దగ్గర 80 స్పీడ్ పోతే ఏమవుతుంది? రోడ్ అలైన్మెంట్, ఇంజనీరింగ్ షెడ్యూల్ దాని ప్రకారము ఈ రోడ్డు.